అభ్యర్థులకు అలర్ట్, గ్రూప్ టూ పరీక్షలు యథాతథం. తెలంగాణలో వచ్చే నెల పదిహేను, పదహారు తేదీల్లో టీజీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్షల్లో ఎలాంటి మార్పు లేదని టీజీపీఎస్సీ అధికారులు స్పష్టం చేశారు. పరీక్షలు యథాతథంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. డిసెంబర్ పదహారున జరిగిన ఆర్ఆర్బి పరీక్షను రాష్ట్రం నుంచి డిప్లొమా, ఐటీఐ అర్హత ఉన్న మూడు వేల ఆరు వందల మంది రాస్తున్నట్లు పేర్కొన్నారు. దీంతో గ్రూప్ టూ పరీక్షకు ఎలాంటి ఆటంకం ఉండబోదని వివరించారు. ఈ పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్లను డిసెంబర్ తొమ్మిది నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. డిసెంబర్ పదిహేనవ తేదీన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు పేపర్ వన్ నిర్వహించనున్నారు. అలాగే మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు పేపర్ టూ జరగనుంది. అలాగే డిసెంబర్ పదహారవ తేదీన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు పేపర్ త్రీ నిర్వహించనున్నారు. అలాగే మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు పేపర్ ఫోర్ జరగనుంది. పరీక్ష ప్రారంభమయ్యే సమయానికంటే ముప్పై నిమిషాల ముందే గేట్లు మూసివేస్తారు. ఉదయం నిర్వహించే పరీక్షకు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు తర్వాత అభ్యర్థులను పరీక్షా కేంద్రంలోకి అనుమతించరు. అలాగే మధ్యాహ్నం నిర్వహించే పరీక్షకు రెండున్నర గంటల తర్వాత అభ్యర్థులు ఎవరిని పరీక్షా కేంద్రంలోకి అనుమతించరు. అభ్యర్థులకు వ్యక్తిగత వివరాలతో కూడిన ఓఎంఆర్ షీట్లు అందిస్తారు. పరి పేపర్ వన్ పరీక్ష రాసిన హాల్ టికెట్లోనే మిగతా పరీక్షలకు సంబంధించినటువంటి హాజరు కావాలి. హాల్ టికెట్, ప్రశ్నపత్రాలు నియామక ప్రక్రియ ప్రక్రియ ముగిసే వరకు భద్రపరచుకోవాలి. హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకునే సమయంలో ఏవైనా సాంకేతిక ఇబ్బందులు వస్తే zero four zero two three five four two one eight five లేదా zero four zero two three five four two one eight seven నెంబర్లకు కాల్ చేయాలి. లేదా help desk at the rate T S P S C dot G O dot in చిరునామాకు ఈమెయిల్ చేసినా సరిపోతుంది అని ఈ సందర్భంలో టీజీపీఎస్సి బోర్డు తెలియజేశారు.